ఓం నమో భగవతే రుద్రాయ.
శ్రీరుద్రము చమకం.
సప్తమ అనువాకమునకు అర్థము. సోమయాగములో అంశు, రేష్మి, అదాభ్య అనే సోమరస పాత్రలు, అధిపతి అనే దధిపాత్ర నాకు లభించుగాక. ఉపాంశు అనే సోమరస పాత్ర, అంతర్యామ, ఐంద్రవాయువు నాకు లభించుగాక. మైత్రావరుణ, అశ్విన, ప్రతిప్రస్థాన దేవతలకు సోమరసమును అందించే పాత్రలు నాకు కలుగుగాక. శుక్ర, మంథి, ఆగ్రయణ, వైశ్వదేవులకు సోమరసమును అందించే పాత్రలు నాకు కలుగుగాక. ధ్రువ, వైశ్వానర, ఋతుగ్రహ, అతిగ్రాహ్యులకు సోమరసమును అందించే పాత్రలు నాకు సంపన్నమగుగాక. ఐంద్రాగ్ని, వైశ్వదేవులకు సోమరసమును అందించే పాత్రలు నాకు లభించుగాక. మరుత్తు, మహేంద్ర, ఆదిత్య, సావిత్రి, సరస్వతులకు సోమరసమును అందించే పాత్రలు నాకు ప్రసన్నమగుగాక.